హాయ్ ఫ్రెండ్స్, 9-1 నియమంతో ఆరోగ్యం అనేటువంటిది ఈరోజు వసుంధరాలు మనకి ఆరోగ్య సూత్రాలు 9 కూడా ఇవ్వటం జరిగింది. వాటిని పాటిస్తే మనకు కొంత ఫిట్నెస్ కూడా బాగా ఉంటుందని కూడా ట్రెండ్ ఫిట్ అనేటువంటి విధానం ఇక్కడ తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి ఒక 2 నిమిషం టైం వేస్ట్ అనుకోకుండా ఒకసారి పాటించండి ఫ్రెండ్స్. ఆరోగ్యంగా ఉండాలంటే 9-1 నియమం పాటించాలనే పిలుపు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. వినడానికి భలేగుంది కదూ, అయితే దీన్ని పాటించాలనే నియమం పెట్టుకుంటే ఆరోగ్యం కూడా అంతే అద్భుతంగా అంటున్నారు అందరూ. 9వ రోజు 9000 అడుగులేస్తే, అంటే రోజు ఒక 9000 అడుగులు వేస్తే చాలు, శరీరంలో కండరాలు బలోపేతం అవుతాయి. నడక వల్ల ఆరోగ్యమైన ప్రయోజనాలు ఎన్నో దక్కుతాయి. ప్రతిరోజు 8 గ్లాసులు నీటిని తీసుకుంటే శరీరంలో మలినాలన్నీ బయటికి పోయి జీర్ణశక్తి మెరుగ్గా ఉంటుంది. రక్తం శుద్ధి జరుగుతుంది. శరీరానికి సరిపడా నీటిని అందించడంతో చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. రోజు కనీసం 7 గంటలు నిద్రపోవాలి. దానివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరగడమే కాకుండా మానసికంగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఉదయం లేదా సాయంత్రం 6 నిమిషాల పాటు చేసే ధ్యానం మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. మానసిక ఉల్లాసం, సమస్యలను పరిష్కరించగలిగే నైపుణ్యం పెరుగుతుంది. 5 సార్లు అనే నియమాన్ని పెట్టుకొని రోజులో కొంచెంగా తాజా పండ్లు, డ్రై ఫ్రూట్స్, విత్తనాలు తీసుకోవాలి. కావలసిన పోషకాలు అందుతాయి. అదే పనిగా స్క్రీన్ వైపే చూడకుండా గంటలో కనీసం 4 సార్లు ఓ నిమిషం పాటు కళ్ళు మూసి తెరిస్తే తిరిగి ఉత్సాహం వస్తుంది. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం పోషకాలన్నీ ఉండేలా భోజనం, రాత్రి లైట్ డిన్నర్, ఇలా రోజుకు 3 సార్లు ఆహారం తీసుకోవాలి. రాత్రి భోజనం తర్వాత నిద్రపోవడానికి మధ్య 2 గంటల విరామం ఉండాలి. జీర్ణ వ్యవస్థ మెరుగ్గా ఉంటుంది. పరుగు, సైక్లింగ్, ఈత, యోగా ఇలా రోజు ఏదో ఒక వ్యాయామం తప్పనిసరి. అప్పుడే ఆరోగ్యం మన సొంతం అవుతుంది. ఇది ఫ్రెండ్స్, మరి ఈ యొక్క 9 టిప్స్ పాటిస్తే సింపుల్గానే మరి ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీలో ఫలితాలు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క ఆరోగ్య సూత్రాలు మీకోసమే. All the best friends, thank you. Jai Hind.